ఇక్కడ గచ్చిబౌలి AIG హాస్పిటల్ దగ్గర వెయిటింగ్లో ఉన్నారు. ఇక్కడ చంద్రబాబు నాయుడు తమ్ముడు రామ్మూర్తి నాయుడు గారు చనిపోవడం జరిగింది. పద్నాలుగు తారీఖు AIG హాస్పటల్లో జాయిన్ చేయడం జరిగింది. ఇవాళ పన్నెండు గంటలకు మధ్యాహ్నము చనిపోవడం జరిగింది. ఇప్పుడు ఢిల్లీ నుంచి చంద్రబాబు నాయుడు కూడా రాబోతున్నారు AIG హాస్పిటల్ గచ్చిబౌలి ఇక్కడికి. ఇక్కడ ప్రతి ఒక్కరు మీడియా మిత్రులంతా కూడా ఇక్కడనే వెయిటింగ్లో ఉన్నారు. శాసనసభ్యులు రామ్మూర్తి నాయుడు గారు. AIG హాస్పిటల్లో చనిపోవడం జరిగింది చంద్రబాబు నాయుడు తమ్ముడు నారా రామ్మూర్తి గారు. పద్నాలుగు తారీఖు హాస్పిటల్లో తీసుకొచ్చారు. పద్నాలుగు అంటే ఈరోజు పదహారు తారీఖు ఇవాళ పన్నెండు గంటల సమయంలో చనిపోవడం జరిగింది చంద్రబాబు నాయుడు తమ్ముడు. ఇక్కడ ప్రతి ఒక్కరు ఇక్కడ వెయిటింగ్లో ఉన్నారు. ప్రతి వాళ్ళు విలేకరులు కానీ పోలీసు వాళ్ళు కానీ. ఇప్పుడు ఢిల్లీ నుంచి చంద్రబాబు నాయుడు కూడా ఫ్లైట్లో రాబోతున్నారు ఇక్కడ హాస్పిటల్ కాడికి. ఆయన కోసమే ప్రతి ఒక్కరు విలేకరులు అందరూ ఇక్కడ వెయిటింగ్లో ఉన్నారు, చూస్తూ ఉన్నారు. హాస్పిటల్కి వస్తున్నారు. AIG హాస్పిటల్కు చంద్రబాబు నాయుడు ఇప్పుడు రావడం జరుగుతుంది నాలుగు గంటలకు సాయంత్రం. ఇక్కడ మీడియా మిత్రులందరూ ఇక్కడనే ఉన్నారు, వేచి చూస్తూ ఉన్నారు.
ఆంధ్రప్రదేశ్ సీఎం నారా చంద్రబాబు నాయుడు.